సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి, కలపల్లి, బేలూరు గ్రామాల్లో నేడు పంచాయతీ కార్యదర్శి రాము ఆధ్వర్యంలో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. చీలపల్లి గ్రామంలో పటోళ్ల లక్ష్మీ వీరన్న పటేల్ రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి సర్పంచ్ పదవి బాధ్యతలు చేపట్టారు. గొంగళ వీరన్న 3 సంవత్సరాలు ఉప సర్పంచ్, 1వ వార్డు సభ్యుడు మైబు 2 సంవత్సరాలుగా ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన సభ్యులకు గ్రామ పెద్దలు శాలువా కప్పి సన్మానం చేశారు. కలపల్లి, బేలూరు గ్రామాల్లో గొల్ల మల్లమ్మ సర్పంచ్ పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా చీలపల్లి గ్రామ సర్పంచ్ భర్త మాజీ సర్పంచ్ పటోళ్ల వీరన్న పాటిల్ మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీటికి గానీ, గ్రామ పారిశుద్ధ్యం విషయంలో గానీ, వీధి దీపాలు, ఇంకా ఎక్కడైనా సీసీ రోడ్ల నిర్మాణం లాంటి సమస్యలు లేకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని, గ్రామ ప్రజలందరూ తమకు సమానమేనని, ఎవరికన్నా ఎలాంటి సమస్యలున్నా తనకు ఒక ఫోన్ చేసినా వెంటనే స్పందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ నూతన గ్రామ పంచాయతీ కార్యవర్గ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
కింద నిలబడదాం, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వస్తారు.
చీలపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించబడిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఫోటో దిగడం అంటే అంత గ్రూప్ ఫోటో దిగండి. ఏం కాదు. ఈ టేబుల్ తీసేస్తాం లేకపోతే మనం ఇట్లా పడదాం.
గొంగళ్ళ వీరన్న చీలపల్లి గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఏం రమ్మన్నా పెనకవటం?
చీలపల్లి గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
చీలపల్లి గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం
నిజమైన విధేయత కలిగి ఉంటానని,
నిజమైన విధేయతను కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని,
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీ చట్టం 2018
2018 మరియు దాని కింద
మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు
రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
గొంగళ్ళ వీరన్న మరియు మహబూబ్ గారు ఉప సర్పంచ్గా మరియు అందరూ మిగతా వార్డు సభ్యులు అందరూ ప్రమాణ స్వీకారం చేసినారు. ఈ కార్యక్రమానికి మనోహర్ సౌకారి, సంగమేష్ పటేల్ మరియు మిగతా గ్రామ పెద్దలందరూ కూడా మరియు నా తోటి మిత్రులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను అందరికీ అభినందిస్తున్నాను.
ఎందుకంటే ముఖ్యంగా నేను చేసేది ఏంటంటే మనకి ఏం లేదు, మనకు కావాల్సింది నీళ్ళు, కరెంటు, మోరీలు, ఎవరికైనా హాస్పిటల్ ఇబ్బంది ఉన్నా ఏదున్నా ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసిన, అర్ధరాత్రి ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తా, మాట్లాడతాము, సహాయం అందిస్తాం. మా తోటి అయిన సహాయం మేము చేస్తాము. ఇప్పుడు కూడా ఉంటే మా దృష్టికి తెస్తే మేము కూడా మన మంత్రివర్యులు ఉన్నారు దామోదర్ రాజనరసింహ గారు, వారి ఆశీస్సులతోటి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకొని ఇంకా అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని అందరికీ నా యొక్క విన్నపం.
సార్ దగ్గర పోయి బస్సు గురించి కూడా ప్రయత్నం చేద్దాం. మా వీరన్న స్వామి గారు చెప్పినట్టు బస్సు ప్రయత్నం కూడా చేద్దాం తప్పకుండా. కానీ ఏదున్నా కొంచెం ఏంటంటే బాగా మతిమరుపులేదు. మీరు ఏంటంటే ఒక్క పని ఏదైనా ఉంటే ఒకసారి రెండుసార్లు ఫోన్ చేయాలి. దయచేసి ఫోన్ చేయకుండా చెప్పకుండా నా పని చేయలేదు, నా పని చేయాలంటే తల్లి కూడా మీరు మాకు జ్ఞాపకం చేస్తేనే మేము ఏదైనా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, సర్పంచ్ గారి దృష్టికి, పంచాయతీ సెక్రటరీ గారు ఉంటారు, సెక్రటరీ గారి దృష్టికి. మా సెక్రటరీ గారు కూడా 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాల నుంచి 3 ఇయర్స్ నుంచి కూడా మనకు అందరూ తోడ్పాటుగా ఉండి అందరితోటి కలిసిపోయి అన్ని విధాల సహాయం సహకారం అందిస్తుంది. కాబట్టి ఆయనకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు, అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుని ఇంతటితో ఈ సభ ముగిస్తున్నాం. పేర్లు చెప్పు రాము, రాము ఇద్దరు పేర్లు చెప్పి చేసిపెట్టి మిగతా వాళ్ళు ఇద్దరు కలిసి చేస్తారు.
కొంగల వీరన్న, గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నిధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇద్దరు బట్టి చెరుకు ఆగట్లా ఫోటో తీస్తే అయిపోయా. అందరికి ఒకసారి పెడదాం స్వీట్. సర్పంచ్ గారు చెప్పిస్తామా లేకపోతే ఇక్కడికి ఇంకోటి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం
శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగానికి నిజమైన కలిగి ఉంటానని, భారతదేశ
మరియు ఏకత్వాన్ని
మరియు
కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ చట్టం 2018
2018 మరియు దాని కింద రూపొందించబడిన
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చీలపల్లి గ్రామ పంచాయతీకి సభ్యురాలిగా ఎన్నికైంది. శాసనసభ ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ చట్టం నిజమైన విధేయతగా కలిగి ఉంటాను. భారత రాజ సౌభాగ్యాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతాను. తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు నా బాధ్యత భారము పక్షపాతం లేకుండా నిర్దిష్టత మరియు నిజాయితీగా నిర్వహిస్తానని ప్రకటిస్తున్నాను.
చీలపల్లి గ్రామ పంచాయతీ సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సభ్యురాలిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము
2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు బాధ్యతలను బలము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. పోతే మల్లేశం చీలపల్లి గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
పోతే మల్లేశం చీలపల్లి గ్రామ పంచాయతీ సభ్యుడుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమతి మరియు ఏకత్వం కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించబడిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
2018 మరియు దాని కింద రూపొందించబడిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నిజమైన
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్యం
సార్వభౌమత్వం
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ
రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చదువుతావా? చెప్తా, చెప్తా. చదివితే మైక్ తీసుకొని చదువు.
నేను పెద్దగిల్ల లక్ష్మి, చీలపల్లి గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా
మైక్ పట్టుకోమని చదువు, పట్టుకొని చదవమ్మా, తొందర మెల్లగా చదువు, తొందర ఏం లేదు.
పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకతత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయం, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.